Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Welcome to our Ramzan series day one. మీరు డే వన్ చూసేదానికంటే ముందు బిఫోర్ రమజాన్ వన్ వీక్ ముందైతే చూపిస్తా, చూసేయండి. రమజాన్ ఇంకా వన్ వీక్లో స్టార్ట్ అవుతుంది అనగా మా పరిస్థితి ఇదన్నమాట. వన్ వీక్ నుంచి ట్రై చేస్తున్నాను, ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేసేసి అయిపోకూడదాము బిఫోర్ రమజాన్ కంటే ముందే అని. సో లాస్ట్ మండే నుంచి ట్రై చేస్తున్నాను అనమాట. మధ్యలో ఫీవర్ కూడా వచ్చింది. నేను ప్రశాంతంగా ఇల్లు దులుపుకోవాలి అంటే ఈ చోటా ప్యాకెట్ని పడుకోబెట్టాల్సిందే. ఆ తర్వాత బడా ప్యాకెట్కి కొన్ని వెజల్స్ వాష్ చేసి ఇచ్చాను. డబ్బాలు అవన్నీ డీప్ క్లీన్ చేసుకోవాలి కాబట్టి కొంచెం బాగా క్లీన్ చేయనా అని చెప్పి వాష్ చేసి ఇస్తే తుడుస్తున్నాడు అనమాట క్లాత్తో. Already two bedrooms clothes, curtains అన్నీ అయిపోయాయి. ఇంకా కిచెన్ హెవీ వర్క్ అనమాట. కిచెన్ డే వన్ మార్నింగ్ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అయితే పడుతుంది. డబ్బాలన్నీ వాష్ చేసేసి మళ్ళీ సరుకులన్నీ వేసేసి పెట్టేశాము. కింద వరకు నేనైతే చేసుకుంటా కానీ పైకి ఎక్కడాలు చేయడాలు నావైతే నా వల్ల అయితే అసలు అవ్వదు. ఇంకా మా హస్బెండ్కి అప్పగిచ్చేసా అనమాట ఆ పనులన్నీ. అలా పొద్దున్న పదింటికి స్టార్ట్ చేసిన మేము మధ్యాహ్నం రెండింటికి కూడా అయిపోగొట్టలేకపోయాము. ఇంకేం చేస్తాలేండి, చిన్నగా చేసుకుంటూ ఉన్నా అస్సలు చిరాకు పడకుండా. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి నేనే మహారాణి మా ఇంటికి అనుకున్నా.
నన్ను మించిన
మహారాణి యువరాణి గారు వచ్చేసారు గొడవ చేయడానికి, ఇంట్లో అరవడానికి, పెత్తనం చలాయించుకోవడానికి. చోటా ప్యాకెట్ గొడవ అస్సలు అంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను. ముందు ముందు మీరే చూస్తారులేండి వీడియోస్లో. ఇల్లు మొత్తం సర్దడం ఒక లెక్క అయితే, ఈ గాజు సీసాలతో సంబంధించిన గ్లాసులు కానివ్వండి, గాజు సీసాలు కానివ్వండి, అవన్నీ వాష్ చేసి ప్రశాంతంగా సర్దేటప్పుడు ఇంకొక లెవెల్ ఆఫ్ కిక్ అనమాట. నాకే ఎలా అనిపిస్తుందో మీ అందరికీ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయొచ్చు కదా సరదాగా. ఏంటమ్మా నువ్వు రమజాన్ అన్నావు, డే వన్ అన్నావు, సోది మొత్తం చూపిస్తున్నావు అనుకోవద్దు. Because day one నేను రోజా ఉండలేదండి, ఉండకూడదని చెప్పేసి యాజ్ యూజువల్ మీకు అందరికీ తెలిసిందే. ఇంకేం చేస్తాం, ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు రోజా లేదు. మరీ బోరేం కొట్టించాను లేండి, నార్మల్ vlogs ఎలా ఉంటాయో అలా అయితే కవర్ చేయడానికి ట్రై చేస్తాను, సరేనా? ఈ మధ్య నేను నాకు నేను చాలా చేంజ్ అయ్యానేమో అని అనిపిస్తుంది. Because రియలైజేషన్లో రియాలిటీ ఏంటో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
చేశాను.
దీని గురించి ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్న రోల్ గురించి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే చెప్పేశాను, మీరు కూడా అర్థం చేసేసుకుంటున్నారు అనే అనుకుంటున్నాను. మీకు ఈ ప్రొడక్ట్స్ అన్నీ నేను ఇప్పుడు చూపిస్తున్న ప్రొడక్ట్స్ ఏమన్నా కావాలి అంటే ఇస్తాను, చెక్ చేసుకోండి.
ట్యాక్ వర్క్లో
మెస్సీ మెస్సీగా ఉన్న హౌస్ నైట్ ఎయిట్కి క్లియర్ అయిపోయిందనమాట. ఇల్లు మొత్తము మొత్తం నీట్గా సర్దేసుకొని ఈసారి పేపర్స్ కూడా చేంజ్ చేసేసుకొని వంటగదిలోనే షో పీసులు కూడా పెట్టుకుంటా అనమాట నేను. ఆ మాత్రం ఉంటుంది మరి నాతోని. Evening six six to seven కల్లా అయిపోయింది. మొత్తం హెడ్ బాత్ చేసేసి మంచిగా బయటికి వెళ్ళి కావాల్సిన సరుకులు కూడా రిలయన్స్కి వెళ్ళి తెచ్చేసుకున్నాను. మళ్ళీ రోజా స్టార్ట్ అయితే అవ్వదేమో అని చెప్పి చెప్పా కదా, చోటా ప్యాకెట్తో మామూలుగా సరే ఈ క్లీనింగ్ వీడియో అయితే అయిపోయింది.
ఉండట్లేదని.
డే వన్లోకి అయితే వచ్చేద్దాము. ఎలానో రోజా లేను కాబట్టి పొద్దున్నే ఫోర్ ఫోర్ టు ఫైవ్ ఆ మధ్యలో లెగలేదనమాట.
ఈ వీడియో షూట్
చేసే లోపు నైన్ అయిపోయింది టైము. మా బడా ప్యాకెట్ని స్కూల్లో దింపేసి రావాలి. మా బడా ప్యాకెట్ని ఈ మధ్య నేను రెడీ చేయట్లేదు, తనే రెడీ అయిపోతున్నాడు. ఎందుకంటే చిన్న పిల్లని చూసుకునే లోపు, చోటా ప్యాకెట్ని చూసుకునే లోపు నా పని అయిపోతుందని చెప్పి తనే అర్థం చేసుకుంటున్నాడు అనమాట మా బుడ్డోడు. మహారాణి వారు రెడీ అయ్యారు వెళ్ళడానికి. వీళ్ళిద్దరికి టిఫిన్ ఏంటి అంటే పొద్దు పొద్దున్నే ఇడ్లీ చేసా అనమాట. Idli with peanut chutney and అదే అదేలేండి, కొంచెం ఇంగ్లీష్ వర్డ్స్ కొంచెం ఎక్కువ వస్తున్నాయి అనుకుంటా ఈ మధ్య. శనగ విత్తనాల చట్నీ, అవిసె గింజల కారపొడి. మీకు ఆల్రెడీ నేను అవిసె గింజల కారపొడి రెసిపీ చాలాసార్లు చూపించానబ్బా, కానీ మీరే సరిగ్గా చూడట్లేదు అనుకుంటా.
సరే సర్లే.
ఎన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? ఇలా కొంచెం అవిసె గింజల కారపొడి మీద కొంచెం నెయ్యి వేసి కట్ చేసి ముక్కలు చేసా. అదే అదే ఇడ్లీని. ఏంటమ్మా పొద్దున్న ఇడ్లీనే మధ్యాహ్నానికి ఇడ్లీనేనా అనుకోవచ్చు. ఈరోజు మా వారు ఊరెళ్ళారనమాట. టూ డేస్ అయింది ఊరికెళ్ళి, మా సొంత ఊరు వెళ్ళారు, ఆయన వస్తున్నారు. సో నాకు అసలు పని అవ్వలేదు. అది కాకుండా మా పాప ఇవాళే పొద్దునే లెగిచింది. నాకు ఇంకా తను లెగిస్తే అస్సలు అవ్వదనమాట పని. మా బాబుకి నేనేం టిఫిన్లు చేసినా ఇష్టమే, రైస్ చేసినా కానీ వద్దు మమ్మీ నాకు టిఫినే తీసుకువెళ్తా అని చెప్తాడు. ఆ తర్వాత వీళ్ళని దింపేసి వచ్చి చక్కగా నేను కూడా ఒక ప్లేట్ ఇడ్లీ లాగిచ్చేసా. చివర్లో ఒక్క ఇడ్లీ అయినా షుగర్తో తినకపోతే అస్సలు ఆత్మారామం బాగుండదన్నమాట, హ్యాపీ అవ్వదు. తర్వాత స్కూల్లో దింపేసి వస్తుంటే రాను రాను అని చెప్పి అక్కడే నించొని పోతుంది మా చోటా ప్యాకెట్. మేడం గారికి కింద ప్యాంటు, ఫ్రాక్, మళ్ళీ పైన స్వెటరు, పొయ్యి పొయ్యి అనుకుంటా చెప్పులు. ఈవిడ గారికి స్కూల్లో ఫ్యాన్స్ ఉంటారు. తొమ్మిదిన్నరకి స్కూలు అంటే ప్రేయర్ తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయితే మేము తొమ్మిదింటి లోపు అక్కడ ఉండాలి. నేను వీళ్ళని పది నిమిషాలకు తొమ్మిదింటి లోపే గేట్ లోపల దించేస్తా అనమాట క్లాస్ రూమ్ దగ్గర. కానీ నేను ఇంటికి వచ్చే లోపు నైన్ థర్టీ అవుతుంది. చెప్పా కదా ఫ్యాన్స్ ఎక్కువ మన బిడ్డకని. స్కూల్లో ఫ్యాన్స్, టీచర్స్ ఫ్యాన్స్, ఇంటి దగ్గర కూడా ఫ్యాన్స్. వాళ్ళు పలకరించి వీళ్ళు పలకరించి నించొని నించొని నాకు కాళ్ళ నొప్పులు వస్తాయేమో కానీ మా పాపకు మాత్రం అస్సలు డిసప్పాయింట్ అవ్వదు. అన్నీ ఫుల్ఫిల్ చేసుకునే ఇంట్లోకి అయితే వస్తుంది అనమాట. మేము అలా పైకి వచ్చామో లేదో మా వారు కూడా వచ్చేసారు ఊరు నుంచి. సడన్గా అన్బాక్సింగ్ బ్యాగ్ తెచ్చారు, అది కూడా అన్బాక్సింగ్ చూపిస్తా లేండి, కుదిరితే చూపిస్తా, లేకపోతే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. వేడి వేడిగా ఆలు గోబీ మటర్కి సబ్జీ చేసా. మరి షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసా, చూడకపోతే చూసేయండి. తిండి ముఖ్యం బిగులు ఎక్కడికి వెళ్ళినా. మా మమ్మీ కేకుల్ని కూడా వదిలిపెట్టలేదన్నమాట. చివరికి కేక్ ప్యాకెట్లు కూడా పంపించారు. చెక్కలేమో అత్తయ్య పంపించారు. కజ్జికాయలు, అదే అదే గరిజలు అంటారు కదా అవన్నమాట ఇవి. మరియు చెక్కలేమో అత్తయ్య పంపించారు, అరిసెలేమో డాడీ పంపించారు మా నాన్నగారు. అదేలేండి, అమ్మ అయితే ఏంటి నాన్నైతే ఏంటి, మా పేరెంట్స్ పంపించారనమాట అరిసెలు మరియు జీడిపప్పు అచ్చు అనమాట.
చాలాసార్లు చెప్పా కదా మా ఊర్లో బాషా స్వీట్స్ ఉంటుంది, అక్కడ ఫేమస్ అని చెప్పి అక్కడే తెస్తారనమాట. మా డాడీ కేజీ పంపించారు, ట్వెల్వ్ హండ్రెడ్ కేజీ. ఏది మిస్ అయినా ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వదు, ఎవరు వచ్చినా ఊరికి, ఎవరు మేము వెళ్ళినా. తర్వాత ఇడ్లీ రవ్వ ప్యాకెట్లు తెప్పించుకున్నా అనమాట. ఇక్కడ అస్సలు దొరకదు ఇలాంటి మన సైడ్ లాంటి రవ్వ, చాలా లావుగా ఉంటుంది అని చెప్పేసి ఒక మూడు కేజీలు తెచ్చారు మా వారు. పిల్లలకి ఇడ్లీ కొంచెం తక్కువ చేస్తా అనమాట, ఇట్లా అన్నా చేసి పెడతానేమో అని చెప్పి మా వారి బాధ. ఒకటికి నాలుగు కవర్లు వేసి కట్టారనమాట మా మమ్మీ వాళ్ళు, కొంచెం కూడా నూనె లీక్ అవ్వకుండా. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే వాళ్ళు అమ్మేది ఎనిమిది రూపాయలు అయితే మా డాడీ పది రూపాయలు ఇచ్చి ఒక్కొక్క అరిసెకి పది రూపాయలు ఇచ్చి చేపిస్తారు. నువ్వులు వేయమని చెప్తేనే వేస్తారంట, హెల్త్కి మంచిదని చెప్పేసి మా డాడీ కొంచెం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మరీ మంచిగా చేపిస్తారనమాట. అన్నీ చేపించినవే. మా అత్తయ్య గారు కూడా చెక్కలు అవి చేపించారు. I expected గవ్వలు అనమాట. మా అత్తయ్య గవ్వలు బాగా చేస్తారు, గవ్వలు పంపిస్తారేమో అనుకున్నా. చింతకాయ పచ్చడి తొక్కింది మా మమ్మీ. నేనే వద్దంటే వద్దని చెప్పేసా. ఇప్పటికే లగేజ్ చాలా ఎక్కువైపోయింది. మా వారి ఇంకొకసారి ఊరికి వెళ్ళినప్పుడు ఏమన్నా చెప్పా అంటే నాకు ఉంటుంది ఇంకా కొద్దులే మమ్మీ బరువు ఎక్కువైపోతుంది అని. ఇదిగోండి తెచ్చినవి తిండి అనమాట. ఇవన్నీ డ్రెస్సెస్ ఉన్నాయి, అవి రేపు చూపిస్తా. ప్యాంట్సే అనమాట. స్టిచ్చింగ్ చేయించుకున్న ప్యాంట్స్ చాలా బాగున్నాయి. వాటి గురించి మనం రేపు మాట్లాడుకుందాం. ఆ బ్యాగ్ అన్ప్యాకింగ్ చేస్తుంటేనే మా వారికి ఆకలేసేసింది. ఇప్పటికే టైం టెన్ థర్టీ అయిపోయింది, పొద్దునుంచి ఏం తినలేదు కదా. అది కాకుండా బస్సులో వచ్చారు. బస్సు ఎనిమిదింటికే దిగారు. ఇంటికి వచ్చేటప్పుడు టెన్ టెన్ థర్టీ అవుతుంది. ఫ్రెష్ అయ్యేలోపు నేను రెడీ చేస్తున్న టిఫిన్. మా ఆయనకి ఇడ్లీ దిగదంట, అందుకోసమనే ఇడ్లీ పిండితోనే కొంచెం బేసాను. కొంచెం గోధుమ పిండి, వరి పిండి మొత్తం కలిపేసి కొంచెం దోశలాగా పోసా అనమాట. అందులో ఒక కర్రీ కాంబినేషన్ ఇది చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఇంకా మొదలు పెడదామా మళ్ళీ అన్బాక్సింగ్. ఈ డబ్బా మా ఫ్రెండ్ పంపించింది అనమాట, షకీలా అని చెప్పి. లాస్ట్ ఇయర్ రంజాన్కి తను నాకు ఫ్రెండ్ అయింది, మళ్ళీ రీఫ్రెండ్ అనమాట. ఫ్రెండే రీఫ్రెండ్ అయింది. స్కూల్లో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడుకునే వాళ్ళం కాదు, కానీ ఇప్పుడు ఒక్కరోజు కూడా ఫోన్లు మాట్లాడుకోకుండా మెసేజ్లు చేసుకోకుండా ఉండలేకపోతున్నాం. డాడీ సౌదీ నుంచి వచ్చారు, నా కోసం స్పెషల్గా డేట్స్ పంపించిందనమాట. రంజాన్లో నువ్వు ఉపవాసం ఉంటాం కదా, ఎవ్రీ డే ఈ రం దీంతోనే నువ్వు ఉపవాసం విడవాలి అని చెప్పి, తయారీ చేయాలి అని చెప్పి. మళ్ళీ మధ్యలో కొంచెం పని పడింది లేండి, అందుకే మళ్ళీ వచ్చేసా కిచెన్లోకి. ఇది ఒక హెయిర్ ప్యాక్ అనమాట. హెయిర్ ప్యాక్ వీడియో నేను షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ చూసేలోపు ఆ రెసిపీ కూడా పోస్ట్ చేసేస్తానులేండి. అవిసె గింజల జెల్ మరియు ఉసిరికాయ ఉల్లిపాయ జ్యూస్ మొత్తం కలిపేస్తున్నాను. ఫుల్ రెసిపీ డీటెయిల్గా షార్ట్లో పోస్ట్ చేస్తా చూడండి. ఆ అన్బాక్సింగ్ ఏమంతా స్టార్ట్ చేశానో ఏమో కానీ ఆ చోటా ప్యాకెట్ చూడండి, మా మమ్మీ నాకు కోసం స్టిచ్ చేసి పంపించిన ప్యాంట్ని కూడా చున్నీలాగా వాడేసుకుంటుంది. నాయన పనంతా అయ్యేలోపు లెవెన్కి స్టార్ట్ చేసా, పాపను పడుకోబెట్టేసి మా వారికి టిఫిన్ పెట్టేసి ఆయన కూడా పడుకున్నారు, జర్నీ చేసి వచ్చారు కాబట్టి. పని చేసుకునే లోపు టూ అయిపోయింది యాజ్ యూజువల్. పని స్టార్ట్ చేసుకునే ముందే హెయిర్ ప్యాక్ పెట్టేసుకున్నా, నాకు తెలుసు ఇంత లేట్ అయిద్దని చెప్పి. దీని పేరు స్నేక్ ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్ ఇంట్లో ఉంటే లైక్ బెడ్రూమ్స్లో అలా పెట్టుకోవచ్చు, ఇండోర్ ప్లాంట్ అవుట్డోర్ ప్లాంట్గా కూడా వర్క్ చేస్తుంది. ఈ బ్యాంబూ ప్లాంట్ మీరు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా చూసినట్టున్నారు కదా. ఇంకా ఉసిరికాయలు ఉన్నాయి, సాయంత్రం ఉసిరికాయ జ్యూస్ చేసుకోవాలి, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఎవరు టైంకి వచ్చినా రాకపోయినా ఈ అళే సామాన్ వాళ్ళు మాత్రం రాకుండా ఉండరు. ఇంకా టూకి స్నానం, టూ దాకా స్నానం చేసేసి లంచ్ తినేసి పాపను లేపి నా పని అయ్యేలోపే టూ అయిపోయింది. ఆ తర్వాత త్రీ టు సెవెన్ చాలా పనులే చేసుకున్నాం. వాకింగ్కి వెళ్ళాము, మాహి హోంవర్క్ చేసేసుకున్నాడు, అవుట్డోర్ గేమ్స్ ఆడుకున్నారు పిల్లలిద్దరూ. పాపకు కూడా స్నానం చేపించి మాహిని పిక్ చేసుకొని వచ్చి టైం చాలా అయిపోయింది. ఆ తర్వాత ఈ వీడియో వచ్చేసరికి నైట్ ఎయిట్ థర్టీయో నైనో అయిందనమాట. ఏంటిది కాలుస్తున్నావు బొగ్గులాగా అనుకుంటున్నారా? రోజుకి ఒకసారైనా ఏదో ఒక టైంలో పిల్లలకి ఇలా వెల్లిపాయని కాల్చివ్వండి. పొట్టలో నులు పురుగులు ఉన్నా కానీ లైక్ బాంబులు వేస్తూ ఉంటారు కదా పిల్లలు, అవి స్మెల్ రాకుండా కూడా ఉంటాయి, డైజెషన్ కూడా బాగా అవుతుంది. క్యాన్సర్ అలాంటివి రాకుండా ఫస్ట్ నుంచే ఇప్పుడే అలవాటు చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పొద్దున చేసిన కర్రీ ఉంది, మా పిల్లలకి దిగట్లేదు, మా పాప మధ్యాహ్నమే తినలేదన్నమాట. ఇంకేం చేస్తాలేండి, మా ఆయన కూడా కర్రీ కావాలంట, పొద్దునకి పప్పు కావాలి నాకు అని డిమాండ్ చేశారు. ఇంకా సరిపో కర్రీ సరిపడా ఉన్నా కానీ మళ్ళీ ఇంకో కర్రీ చేశాను.
సరి
ఆ తర్వాత మీ టైం కొంచెం ఉంచుకున్నా అనమాట. మళ్ళీ ఇల్లు సర్దేసి కొంచెం నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలు మిగిల్చిన రెండు ముద్దలు ఉంటే అది కూడా తినేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చా. ఎందుకో తెలుసా, నైట్ రొటీన్ చేసుకోవాలి కదా కిచెన్ని. స్కిన్ కేర్ అనుకున్నారు, మనకంత సీనే లేదు, కేర్ తీసుకోవడానికే టైం లేదు ఇక్కడ.
మామూలు
మళ్ళీ స్పెషల్ స్కిన్ కేర్, అది కూడా నైట్ టైము. ఆ పప్పులేం ఉడకం ఇప్పుడు. నాకు తోడుగా మా అమ్మాయి కూడా వచ్చి కూర్చుంది. తన బిజినెస్ ఏంటో తెలుసా, ఎప్పుడు చూసినా అదే అదే బిజినెస్ అంటే పనిలేండి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వెలుచుకుంటూ కూర్చుంటుంది పాపం సైలెంట్గా. చెల్లి చేసిన ఘనకార్యాలన్నిటికీ సమర్థించడానికి అన్నయ్య వెనకాలే వస్తాడు. తను వేయడం ఈయన తీయడం. బడా ప్యాకెట్ తప్పు చేస్తే చోటా ప్యాకెట్ ఏడుస్తుంది, చోటా ప్యాకెట్ తప్పు చేస్తే బడా ప్యాకెట్ సపోర్ట్ చేస్తాడు. అందుకే కొట్టేటప్పుడు కూడా ఇద్దరిని కలిసి కొడతా అనమాట తప్పులు ఏమైనా చేస్తే. అంతలో పాలు వేడెక్కే లోపు వెజిల్స్ వాష్ చేసుకుందాంలే పొంగిపోతాయా అనుకున్నాకలా.
ఇందాక
కానీ ఇంత చేసుకున్న తర్వాత కూడా పొంగిపోతే పాలు ఇప్పుడు హై బీపీ రావాలంటారా లో బీపీ రావాలంటారా మీరే చెప్పండి. జస్ట్ పొయ్యి దగ్గర నుంచి ఈ బోన్విటా ప్యాకెట్ తేవడం కోసం ఆ కిట్ ప్యాకెట్ తీసుకొని వచ్చేలో పొంగిపోయాయి కూడా.
కిటికీ దగ్గరికి వెళ్ళా.
ఇంకేం చేస్తాలేండి, మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ క్లీన్ చేసేసుకొని పిల్లలకి పాలు కలుపుతున్నా. నైట్ టైం పాలు మాత్రం మస్ట్ అండ్ should మా పిల్లలకి. For the first time Bournvita కూడా తెచ్చా అనమాట, టేస్ట్ చూద్దా చూపిద్దాము పిల్లలకి అని. మేము ఇవన్నీ చిన్నప్పుడే తినేసామనుకోండి, కానీ మన పిల్లలు కూడా టేస్ట్ చేయాలి కదా. ఇదేంటమ్మో పక్కన ఏదో కలర్ఫుల్గా తెచ్చావు అని అనుకుంటున్నారా? పసుపు పాలు. నేను డైలీ పసుపు పాలు తాగుతాను నైట్ ఫర్ బెటర్ స్లీప్ అనమాట. అదేలేండి, రెండింటికి వచ్చే నిద్ర పన్నెండింటికే రావాలని చెప్పి. మా పాప పడుకున్నప్పుడు ఎలా అయినా లెవెన్ థర్టీ టు ట్వెల్వ్, ఆ ట్వెల్వ్ కన్నా సక్రమంగా నిద్రపోవాలని. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలబ్బా.
ఈ కప్ చాలా బాగుంది కదా, డీమార్ట్లో తీసుకున్నా. మీకు కావాలంటే ట్యాక్ ప్రొడక్ట్లో ఇస్తాలండి, చెక్ చేయండి. ఈ పనంతా అయ్యేలోపు టెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. మా పాపకు పాలైతే మాన్పించేసాలే కానీ వన్ ఇయర్కే ఈ డబ్బాలో వాటర్ తాగడం మాత్రం మాన్పించలేకపోతున్నా. ఇంకా ఈవిడ వస్తే చోటా ప్యాకెట్ గారు బడా ప్యాకెట్ రావాల్సిందే, లేకపోతే తన్ని ఈడ్చుకొచ్చిద్ది అనమాట మా అమ్మాయి. ఇంకా చిన్నగా టైం చూసేస్తే ఏముంది, టెన్ అయింది. సారీ సారీ టెన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా నిద్ర వచ్చేస్తుంది, నాకే నిద్ర వస్తుంది, బాబు నిద్రకు వస్తుంది అంటున్నాడు. సరే ఇంకా మరి ఇలా అయిపోయింది డే వన్. నన్ను ఇంకా భరించాలి మీరు ఒక ఫైవ్ డేస్ దాకా ఇలానే. నేను సెహరీ చేసినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇలాంటి మంచి మంచి cute cute little little videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చూస్తున్నారు, అయిపోయింది వాళ్ళ వ్లాగ్. డే వన్ ఇలా గడిచిపోయింది. అన్బాక్సింగ్లో కొన్ని మిస్ చేసా, అవి వాషింగ్కి వేసా అనమాట, రేపు చూపిస్తా. సరే మరి వెళ్ళొస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you so much for watching. Don't forget to subscribe. Thank you guys. నేను మీ సుమయ్య.